నా అందరికి నమస్కారం. నా పేరు మాసూమ్ బాషా, నేను పిఏ కంపెనీలో ఎండీగా వర్క్ చేస్తాను. నేను వచ్చేసి ఇక్కడ గొల్లపల్లి దగ్గరికి ఫీల్డ్కి వచ్చాను. ఫీల్డ్కి వచ్చినప్పుడు అన్నకి రికమెండ్ చేశాను. మనకి ఊజీగా ఎక్కువ ఉంది, అంటే వచ్చేసి మచ్చ వస్తుంది, ఎక్కువ వస్తుంది అంటే అప్పుడు బ్రొఫ్రేయ పైలిన్ రెండు రికమెండ్ చేశాను. అన్న రికమెండ్ చేసిన తర్వాత అన్న పేరు వచ్చేసి శంకర్ అన్న, గొల్లపల్లి.
అవును.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి టమాటా వేస్తున్నారు అన్న?
మేము 10-15 ఏళ్ళ నుంచి వేస్తున్నాం సార్.
టమాటా మీకు ఎక్కువ ప్రాబ్లం ఏమైనా టమాటాలు వచ్చేది?
ఇప్పుడు నల్ల మచ్చ, ఇది ఊజి, ఇట్లాంటివి చిన్న చిన్న ప్రాబ్లం అంతా వస్తూ ఉంటుంది సార్.
ఎక్కువ వస్తున్నాయి. అవి వచ్చినప్పుడు ఏం యూజ్ చేస్తుంటారు మామూలుగా అయితే?
దాంట్లో పేరు ఇది వచ్చి ఊజికి దోమకు కొడతాం సార్.
బ్రొఫ్రేయ. ఓకే, ఇది బాగా పనిచేసింది మీకు బ్రొఫ్రేయ అనేది?
ఇది ఓకే పనిచేస్తుంది బాగా, బాగా పనిచేసింది, బాగా పనిచేసింది సార్. ఇది దోమకు పనిచేసింది.
ఊజీకి, లీఫ్ మైర్కి దానికి పనిచేసింది.
ఇది గజ్జికి నల్ల మచ్చకి ఇది బాగానే పనిచేసింది.
ఇది నల్లమచ్చకి.
ఇది కొట్టినాకనే మాకు పంట కొంచెం బాగా ఫ్రీగా వచ్చింది.
సో నా ఈ రెండు స్ప్రే చేసిన పంట చూడన్న ఒకసారి పైనుంచి నల్లమచ్చ కానీ, ఊజీ కానీ, లీఫ్ మేయర్ కానీ ఎక్కడ లేదన్న పైనుంచి కింద వరకు. అన్న వచ్చేసి 4 ఎకరాలు యూజ్ చేశాను. ఒకసారి తోట చూడన్న. ఈ 4 ఎకరాలు ఫీల్డ్ నా 4 ఎకరాలకు వచ్చేసి నాకు ఒకటే కాంబినేషన్ యూజ్ చేశాను, పైలీను ప్లస్ బ్రొఫ్రేయ. పైలీన్లో వచ్చేసి పాలిక్సిన్ డి జింక్ సాల్ట్ ఉంటుందన్న. ఇది డ్రమ్ముకి వచ్చేసి 240 ml ఎకరాకి. ఇది అట్టే వచ్చేసి బ్రొఫ్రేయ అన్న. బుఫ్రియాలో వచ్చేసి బొఫ్రానిలేట్ 20% ఎస్సీలో ఉంటుంది. ఇది వచ్చేసి డ్రమ్కి వచ్చేసి 50 ml నా. ఈ రెండు యూజ్ చేయడం వల్ల ఏమవుతుంటే మనకి పామసార, గిర్ర, ఊజీ, అట్టే వచ్చేసి త్రిప్స్ ఉన్న, ఇది ఇంకోటి వచ్చేసి మనకి పౌడర్ మిల్లికి, మచ్చకి, కాయ గజ్జికి పనిచేస్తున్నా ఈ రెండు కాంబినేషన్లు వచ్చేసి. అంటే అన్న మన ఏం వేస్తుంటారు ఇక్కడ మేజర్గా మన గొల్లపల్లిలో?
మామూలుగా టమాటా, దోశ, కర్మోసు పెడతా ఉంటారు సార్.
రోజు అయితే పడుతుంటారు. మరి మిగతా రైతులు కూడా చెప్తారన్నా ఈ రెండు వాడాలని?
చెప్తాం సార్ మేము. ఇప్పుడు మేము కొట్టిన తర్వాత మాకు బాగా పంట బాగా ఇది వచ్చింది, వేరే ఉంది, బాగుంది.
బాగా వచ్చింది. కొట్ట ముందు వేరే ఉంది, ఇప్పుడు కొట్టిన తర్వాత బాగుంది తోట. ఒకసారి చూడు తోట చూపాను అందరికీ,
చూడండి సార్, ఇదే చూడండి, కాయలు చూడండి, ఇట్లా గజ్జి కానీ ఏంది ఏంది లేదు.
కాయలు కూడా చూపాను ఒకసారి. గజ్జి కానీ కాడ మచ్చ కాయ కూడా చూడండి ఒకసారి,
ఇది చూడు ఇదే సార్.
కాయ కూడా చూడండి ఒకసారి. యూనిఫామ్ కలర్లో ఉన్నాయి కాయ కూడా, మంచి షైనింగ్ ఉన్నాయి. మీకు ఏ చోట కానీ గజ్జి లేదు, కాయకి మచ్చ కూడా లేదు చూడండి ఒకసారి యూజ్ చేయడం వల్ల. తోట మీరు అందరూ వచ్చి చూడు, విజిట్ కూడా చూడవచ్చు అన్న. ఇది గొల్లపల్లి దగ్గర వచ్చి అన్న పేరు వచ్చేసి శంకర.
శంకర
4 ఎకరాలు వేసాను టమాటా తోట. మీరు ఎవరైనా డౌట్ ఉన్నానో విజిట్ చేయొచ్చు రైతులు అందరూ వచ్చి కూడా. ఈ రెండు కాంబినేషన్లు యూజ్ చేశారన్న 4 ఎకరాలకి ఎటువంటి కానీ మచ్చ కానీ గజ్జి కానీ ఏమి లేదన్న, లీఫ్ మేయర్ కానీ ఏమేమి లేదు. చూడండి ఒకసారి మీరు ఎక్కడైనా కింద నుంచి పై వరకు ఎక్కడైనా చూసుకోండి, కాయ గజ్జి కానీ మచ్చ కానీ ఆకు మీద మచ్చ కానీ. ఇంకోటి దీంట్లో వచ్చేసి జింక్ ప్రాబ్లం, జింక్ ఉంటుంది. జింక్ వల్ల చెట్టు గ్రీనిష్ వస్తుంది. చూడండి ఎక్కడైనా గ్రీనిష్ తగ్గల చెట్టు తోట అయితే. ఇటు చూపాను ఒకసారి చూడండి.
రైతులందరికీ ఈ రెండు కాంబినేషన్లో పిఏ కంపెనీ వాళ్ళు వచ్చి బ్రొఫ్రేయ ప్లస్ పైలిన్ ఈ రెండు యూజ్ చేయడం వల్ల మంచి ఫలితాలు కూడా వస్తాయి అన్న. అందరూ వాడాలని కోరుకుంటున్నాను. మీరు చెప్పండి అందరూ.
ఇప్పటికి అందరికీ చెప్తాము. ఇది ఎప్పుడు అందరూ కొట్టాలని నేను కోరుకుంటాను. నేను కొట్టినా కాబట్టి చెప్తాను.
రైట్ పెట్టండి.